ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల 24వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దావీదు యొక్క స్తుతి ఆరాధన. దావీదు యొక్క స్తుతి ఆరాధన. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 30వ కీర్తన 4వ వచనం. యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధ జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. యేసు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ఆయన మహింపరిచినటువంటి గొప్ప దినం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే దావీదు భక్తుడు ఈ చక్కని కీర్తన రాసి ఉంటున్నాడు. ప్రభువును స్తుతించుట మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా దేవుని గుణాతిశయాన్ని బట్టి ఆ దావీదు భక్తుడు ప్రభును స్తుతిస్తున్నాడు. యెహోవా భక్తులారా, ఆయన కీర్తించుడి, ఆయన పరిశుద్ధ జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయన స్తుతించుడు అంటాడు. ఇది మనం కూడా చేయవలసినటువంటి గొప్ప పని. ప్రతి విశ్వాసి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి మరి ఆ రీతిగా మరి స్తుతించి ఆయన పరిశుద్ధ జ్ఞాపకార్థం బట్టి ప్రభువును స్తుతించి మహింపరచాలి. మనం ఆయన ప్రేమ కొరకు, కనికరం కొరకు, కృప కొరకు స్తుతిస్తున్నాం. అయితే దావీదు భక్తుడు తన ఆత్మదృష్టితో దేవుని పరిశుద్ధతను బట్టి స్తుతిస్తున్నాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, మహాపరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అంటే ముమ్మారు ఆయన దూతలతోనూ కెరాప్ సెరాపులతోనూ నిత్యము ప్రియప్రభు కొనియాడబడుతున్నట్లుగా మరి యెషయా గ్రంథంలో మరి ఆ ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తాం. మరి అతని శిక్షలకు మూలము దేవుని పరిశుద్ధతే. దోషములు చూడలేనంత పరిశుద్ధమైన కన్నులు మన దేవునివి. ఆయన పరిశుద్ధత దహించి అగ్నిలాగా మండుతుంటే ఆ వెలుగును భరించలేని సెరాపులు రెక్కలతో తమ కన్నులు మూసుకొని సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గొప్ప స్వరంతో గాన ప్రతిగానాలు చేస్తున్నారు. అయితే దేవుని పరిశుద్ధత ఆయన క్షమాపణ కూడా మూలము. నువ్వు పాపం చేసావు, పోనీలే, నీ విషయం ఇంతటితో మర్చిపోదాం అనడు దేవుడు. అలా అంటే ఆయన సింహాసనం పునాదులే కదులుతాయి. అందువల్ల దేవుడు పాపిని క్షమించడానికి శిలువ మార్గాన్ని ఎంచుకున్నాడు. దేవుని పరిశుద్ధతను బట్టి ఆయనను స్తుతించమని దావీదు భక్తుడు మనకు కూడా చెప్తున్నాడు. రెండవదిగా దేవుని కనికరాన్ని బట్టి మనము ప్రభును స్తుతించవలసిన వారమై ఉంటున్నాం. 30 కీర్తన 5వ వచనంలో ఆయన కోపము నిమిషమాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుచును, సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండెను, ఉదయమున సంతోషం కలుగునంటాడు. అవును దేవుని బిడ్డారా, ఈ ఉదయకాలంలో ప్రియ ప్రభు యొక్క కనికరాన్ని బట్టి మనం స్తుతించాలి. ఆయన కనికరం స్వచ్ఛమైనది, దాతృత్వం కలిగింది. దేవుని కృప వెనుక ఆయన పరిశుద్ధత ఉంది. ఆయన కోపం నిమిషం మాత్రం ఉంటుంది. ఆయన దయ ఆయుష్కాలంతో నిలుచును. దుఃఖం అనేది ఒక రాత్రి ఉండి వెళ్ళిపోయే బాటసారి.
ఉదయం అది వెళ్ళిపోగానే దాని స్థానంలో సంతోషం వస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకవేళ దేవుని బిడ్డ దుఃఖంలో వేదనలో ఉన్నావా, ఈ ఉదయకాలంలో సంతోషించు. ప్రభుని యొక్క దుఃఖాన్ని సంతోషంగా ఆనందంగా మార్చగలవాడు. నీ దుఃఖ దినం సమాప్తం లగునని కూడా ప్రియ ప్రభు సెలవిస్తున్నాడు. కనుక మరి నీ సమస్యలు, కష్టాల్లో, వేదనలో ప్రభుని స్తుతించి ఆరాధించు. దేవుని దినం సాయంకాలంతో ప్రారంభమవుతుంది. ఆది కాండంలో మొదటి అధ్యాయం చూస్తే అస్తమయమైన ఉదయం కలుగా ఒక దినం అని ఉంటుంది. మన జీవితంలో కూడా రాత్రి సమయాన్ని మనం అనుభవిస్తున్నాం. చీకటి కొన్నిసార్లు మనల్ని భయపెడుతుంది. అయితే పగలు వస్తుంది, అది నిత్యం ఉంటుంది. మనం వెళుతున్న రాత్రి తాత్కాలికమే. ఉదయం వచ్చినప్పుడు దుఃఖం ఉండదు, బాధ ఉండదు, వ్యాధి ఉండదు, ఎడబాటు ఉండదు. ఒక్క క్షణం ఆయన ముఖంలో చూస్తే చాలు, దుఃఖమంతా ఎగిరిపోతుంది. దేవుని స్తోత్రం. ఉదయమే సంతోషం వస్తుందన్నమాట. హల్లెలూయా. కనుక మూడవదిగా దావీదు యొక్క దురభిమానము చూస్తున్నాం. బైబిల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే దానిలోని వ్యక్తులు తమను గూర్చి గొప్ప నిజాయితీతో మాట్లాడటం. సాధారణంగా ప్రజలు తమ రహస్య జీవితాన్ని గురించి మాట్లాడటానికి ఇష్టపడరు. కానీ ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరి దావీదు భక్తుడు తన ఆత్మగౌరవాన్ని గుర్తు చేసుకున్నట్లుగా ఈ 30 కీర్తన 6, 7 వచనాలు చూస్తున్నాం. దేవుని స్తోత్రము గాక. అతడు అనుకున్నది, నేనెన్నడూ కదలనని నా క్షామకాలం అని అనుకుంటుని. నిరంతరం ఉండే సమృద్ధి మన ఆత్మకు నష్టాన్ని తెస్తుంది. కష్టాన్ని సుఖాన్ని మన ముందు ఉంచితే మనం దేని కోరుకుంటామంటే మనకు తెలుసు. నా క్షేమకాలం అని నేను ఎన్నడూ కదలనని అనుకుంటుని. మనకు అంతా బాగున్నప్పుడు ఆత్మ సంబంధమైన వాటిని పట్టించుకోము. ఈ లోకం ఆ లోకానికి బద్ధశత్రువు. జ్ఞానవంతుడైన సొలొమోను తనకు ఐశ్వర్యం కానీ పేదరికం కానీ ఇవ్వద్దని ప్రార్థన చేశాడు. అయితే ఇప్పటికీ అతడు అత్యధిక ధనాన్ని సంపాదించిన తన సొంత ఆత్మ నాశనానికి పునాదులు వేసుకున్నాడు. దావీదు కూడా సమృద్ధి కలిగి అంతా బాగుంది, నేను ఎన్నడూ కదలను అనుకున్నాడు. అది చాలా పొరపాటు. ఆ తర్వాత ఒక గట్టి కుదుపు వచ్చింది. దావీదు విషయంలో వ్యాధి రూపంలో కుదుపు వచ్చి అతని మరణపటి అంచుల వరకు తీసుకువెళ్ళి పరిస్థితులను నమ్ముకోకూడదని పాఠం నేర్పింది. దేవుని బిడ్డ దావీదు అనుభవాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. మరి దావీదు దేవుని గుణాతిశయాన్ని బట్టి, దేవుని కనికరాన్ని బట్టి, మరి వీటన్నిటిని బట్టి ప్రభును స్తుతించి ప్రభును గణపరుస్తున్నాడు. ఆ రీతిగా ఈ ఉదయకాలంలో ప్రభును స్తుతించి గణపరిచి ప్రభును మహింపరిచి ఆయన హెచ్చించుటకు పరిశుద్ధాత్మ దేవుడి మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, మీరెంతైనా నమ్మదగిన దేవుడు నాయన, మీరు స్తుతికి పాత్రుడు, స్తోత్రార్హుడు. దావీదు భక్తుని యొక్క స్తుతిని మేము చూస్తున్నాను ఆయన. ఈ ఉదయకాలంలో మీరు స్తుతిస్తూ ఆరాధిస్తూ మిమ్మల్ని మహింపరుస్తున్న ప్రతి బిడ్డను బట్టి స్తోత్రాలు. ఈ ఆదివారం నాయన ఎవరు కూడా తమ గృహాల దగ్గర ఉండకుండా నాయన సమయానికి ముందే నీ సన్నిధికి వెళ్ళి నేను స్తుతించి ఆరాధించడం సహాయం చేయండి.
నాయనాని స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటాన్ని బడగదరంపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఎవరైతే వ్యాధుల్లో, శ్రమల్లో, కష్టాల్లో, వేదనలో, నాయన నష్టాల్లో ఉంటూ మరి నాయన నీ సన్నిధికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటున్నారు, వారి పట్ల కార్యం చేసి వారి శ్రమ నుంచి, కష్టాల నుంచి, వ్యాధుల నుంచి విడుదల చేయండి. స్వస్థత ఆరోగ్యాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వివాహాలు జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేని బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. మా Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయను, అలాగే సార్వత్రిక సంఘంలో జరుగుతున్న పరిచయను, నీ దినదాసనం, దాసరాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి పరిచయ సేవ ఈ దినమంతట్లో మీరు సహాయం చేయండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, ప్రపంచ నాయకులు దీవించండి. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నాయన నీ రాకపోకలను కాపాడదన్న వాగ్దానం బిడ్డ పట్ల నెరవేర్చుకొని ప్రతి విధ కీడుని, దుష్టుని, ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.